దేవుడి సృష్టి. ఒక ఊళ్ళో రాజయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒకరోజు పని మీద పక్క ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. తెల్లవారుజామునే బయలుదేరాడు. మధ్యాహ్నమైంది. ఎండ ఎక్కువ కావడంతో కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ నడక సాగిద్దామనుకున్నాడు. కాస్త దూరంలో ఒక మర్రి చెట్టు కనిపించింది. దాని నీడలో విశ్రాంతి తీసుకుందామని ఆ చెట్టు వైపు వెళ్తుండగా పెద్ద గుమ్మడికాయ ఒకటి అతని కాలికి తగిలింది. అతను దాన్ని పరీక్షగా చూస్తూ, ఇంత సన్నని తీగకు అంత పెద్ద గుమ్మడికాయ అనుకుంటూ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రాజయ్య కాలికి మర్రి పళ్ళు తగిలాయి. వాటిని కూడా పరీక్షగా చూస్తూ ఇంత పెద్ద చెట్టుకు అంత చిన్న కాయలా అని అనుకున్నాడు. ఇది మరీ అన్యాయం. సన్నని గుమ్మడి తీగేమో అంత పెద్ద కాయల భారం మోస్తుంటే ఇంత పెద్ద చెట్టుకు చిన్న చిన్న కాయలు. నేనే దేవుణ్ణైతే గుమ్మడి తీగకు మర్రి కాయలంత కాయల్ని, మర్రి చెట్టుకు గుమ్మడికాయలంత కాయల్ని పెట్టేవాడిని అని అనుకుంటూ మర్రి చెట్టు కింద కాసేపు పడుకుందామని నడుం వాల్చాడు. ఇంతలో పెద్ద గాలి మొదలైంది. గాలికి మర్రి చెట్టు కొమ్మలు ఊగడం వల్ల కొన్ని మర్రిపళ్ళు అతని మీద పడ్డాయి. ఒక మర్రిపండు అతని తల మీద కూడా పడింది. వెంటనే అతను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఇందాక నేను దేవుడి సృష్టిని తప్పుపట్టాను. మర్రి చెట్టుకు గుమ్మడికాయ అయితే ఈ పాటికి నా తల పగిలిపోయేది. దేవుణ్ణి తప్పుపట్టడం నా తెలివి తక్కువతనం అని కాసేపు అక్కడే విశ్రాంతి తీసుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనకు సృష్టిలో మనం మార్చలేని వాటి గురించి ఎక్కువగా ఆలోచించకూడదని, వాటిని యథావిధిగా స్వీకరిస్తూ మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోవాలని తెలుస్తుంది. కొంతమంది మనుషులు ఉన్నదాన్ని ఉన్నట్టుగా స్వీకరించలేరు. ఇలా ఉండాల్సింది, అలా ఉండాల్సింది, నేనైతే ఇలా చేసేవాడిని అని ప్రగల్భాలకు పోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ కథ మంచి కనువిప్పు. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.